Welcome to Praja Prakasam News. వరదలు వచ్చినప్పుడు గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఎన్డీఏ ప్రభుత్వం విజయవాడ వరద బాధితులకు మంచి ప్యాకేజీ ఇచ్చిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని మంత్రి స్వామి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ మీడియా ప్రభుత్వంపై అపోహలు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. వరద బాధితులకు ఇస్తామన్న కోటి ఇప్పటి వరకు ఎవరికి ఇచ్చారో తెలియదని ఎద్దేవా చేశారు.
వరదల్లో గతంలో ఎవరూ చేయని విధంగా ఒక మనసున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మంచి ప్యాకేజీ ఇచ్చింది. అక్కడ ఉన్న ప్రాంతంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కొంతమంది ఏదో బ్లూ మీడియా కానీ ఇట్లాంటి ఏదో వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు అని చెప్పేసి అపోహలు ప్రచారం చేస్తున్నారు. నేను ఎన్యూమరేషన్ చేశాం. ఏ ఒక్క వ్యక్తికి ఎటువంటి రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఆ ప్రాంతంలో మేము కూడా సేవలు అందించాం. అటువంటి అవతల పార్టీ వాళ్ళే కీర్తించారు. దాని గురించి వీళ్ళెవరు కూడా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. చేతైతే సాయం చేయాలి. కోటి రూపాయలు ఇస్తా ఉన్నారు, ఎవరికి ఇచ్చారో తెలియదు. 3 గంటలు తిరిగారు 3 రోజుల్లో, ఒక రోజు కాదు. ఏమన్నా చేసినట్టు పరిస్థితి ఉందా? బురద జల్లారు, ప్రకాశం బ్యారేజ్ పగలగొట్టే ప్రయత్నం చేశారు. నీ కోట్లు వేసిన వాళ్ళు కూడా ముంచడే ప్రయత్నం చేశావు. నీ బుద్ధి అది. మేము కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, మీరు విధ్వంసం చేసేవాళ్ళు. అందుకే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పరిమితం చేసిన విషయం గమనించుకోవాలి. సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి. ఎవరు కూడా వాటిని ఉల్లంఘించకూడదు. అధికారం ఉందని చెప్పి అడ్డగోలుగా చేస్తే లేనప్పుడు ఇంకో విధంగా ఇబ్బందులు పడతారు. దాని ప్రత్యేక.